ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో క్వాలిఫైయర్ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ భారీ తేడాతో గెలిచి ఫైనల్లోకి దర్జాగా ఆరేళ్ల తర్వాత అడుగుపెట్టింది. అయితే ఒకవైపు రాజస్థాన్ జట్టు ఈ సీజన్ ఆసాంతం చాలా అద్భుతంగా ఆడి చివర్లో బొక్కబోల్లా పడింది. కానీ సంజు శాంసన్ ఓడిపోయిన తర్వాత పాట్ కమిన్స్ దగ్గరికి వెళ్ళి చెప్పిన మాట ఇప్పుడు సంచలనంగా మారింది. అసలు ఇంతకీ ఏం జరిగిందనేది ఒక్కసారి పాట్ కమిన్స్ ఏమన్నాడో తెలుసుకుందాం. ఈ సీజన్లో మా కుర్రాళ్ళు అదరగొట్టారు. ఈ సీజన్ ప్రారంభంలో ఫైనల్ చేరాలని మేము పెట్టుకున్న లక్ష్యాన్ని మేము అందుకున్నాం. మా బ్యాటింగే మా బలమని మాకు తెలుసు. జట్టులో ఉన్న సీనియర్ ఆటగాళ్లను కూడా మేము తక్కువ అంచనా వేయలేదు. టైటిల్ గెలవడం భువీ, నట్టు, ఉనద్కత్ డ్రీమ్. దాంతో నా పని మరింత సులువైంది. షాబాజ్ను ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడించే నిర్ణయం మా కోచ్ డానియల్ వెటోరిది. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అయిన అతను మరొక లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ కావాలనుకున్నాడు. అభిషేక్ శర్మ ప్రదర్శన మాత్రం నాకు సర్ప్రైజ్గా మారింది. కుడి చేతి ఆటగాళ్లను ఇబ్బంది పెట్టేందుకు అతన్ని బరిలోకి దించా. అతను అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఈ ఇద్దరు మిడిల్ ఓవర్లలో మ్యాచ్ను మా వైపు తిప్పారు. ఈ వికెట్పై నూట డెబ్బై పరుగుల లక్ష్యం ఛేదించడం చాలా కష్టం. కొన్ని వికెట్లు తీస్తే మా మ్యాచ్పై పట్టు సాధించవచ్చని అనుకున్నా. పిచ్ పరిస్థితులు నేను పెద్దగా పట్టించుకోను. ప్రతి వారం పిచ్ పరిస్థితులు మారుతూనే ఉంటాయి. మా విజయం కోసం ఫ్రాంచైజీ తరఫున అరవై నుంచి డెబ్బై మంది కష్టపడుతున్నారు. అయితే ఇదే క్రమంలో సంజు నా దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పాడు. మనం నువ్వు మీరు ఫైనల్లోకి అడుగుపెట్టినందుకు అభినందనలు. అయితే ఫైనల్ మ్యాచ్ మీరు కోల్కతాతో తలపడుతున్నారు కదా, ఆ మ్యాచ్ మీకు చాలా కీలకంగా మారబోతుంది. మీరు వేసిన వ్యూహాలు చాలా పటిష్టంగా ఉన్నాయి. నేను ఫైనల్ రోజు జరగబోయే అత్య అత్యంత థ్రిల్లింగ్ ఆటను చూడబోతున్నాను అంటూ నాతో ఒక మాట అన్నాడు. దాంతో నా బాధ్యత రెట్టింపైంది. నాలో తెలియని భయం మొదలైంది. ఎందుకనంటే ఫైనల్ మ్యాచ్కి మేము కేవలం ఒక్క అడుగు మాత్రమే దూరంలో ఉన్నాం. అటువంటి సమయంలో నాకు సంజు ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడేమో అనిపించింది. బట్ ఎనీవేస్ ఆ జట్టు కూడా చాలా బాగా ఆడింది అంటూ పేర్కొన్నాడు.